ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ నుండి దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నాపై నీకు నమ్మకం ఉంటే పూర్తిగా నీ బాబా చెప్పేది రెండు నిమిషాలు వినుబిడ్డా, అన్నీ నీకు అర్థమవుతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో అన్నీ కూడా ఇప్పుడు మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నా మీద పూర్తి నమ్మకంతో ఇది వినమ్మా. నీ Sai తండ్రి కేవలం నీకోసమే వచ్చాను తల్లి, నిర్లక్ష్యం చేయకు. నీ నుండి నీ బంధం దూరమైంది అని నువ్వు బాధపడుతున్నావు కదా, ఏడుస్తూ ఉన్నావు కదా. అందుకే ఈరోజు నువ్వు సంతోషపడే వార్త తెచ్చానమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే, నువ్వు నన్ను అడుగుతున్నట్లుగానే నీ కోరికలు తీర్చబోతున్నాను. నువ్వు అన్ని న్యాయమైన కోరికలే కదా కోరుతూ ఉంటావు. నీ బంధంతో సంతోషంగా ఉండాలనే కదా కోరుకుంటున్నావు. కానీ నీకు అడుగడుగునా అవమానాలు ఎదురవుతున్నాయి. అలానే జీవితంలో నీతో కలిసి ఉండకూడదు అని నిన్ను పంపించేయాలి అని అనుకుంటున్నారు. అది కుదరదమ్మా, నేను ఉండగా నువ్వు భయపడకు. నీకు ధైర్యం కలిగించే ఒక మాట కూడా చెబుతాను, వినుబిడ్డా. ఏదో ఒక సందర్భంలో మార్పు అనేది వస్తుందమ్మా. అలానే నీ జీవితంలో నువ్వు కోరుకున్న వారిలో మార్పు అనేది రాబోతుంది, వస్తుంది కూడా. అయితే ఈ మంచి ఫలితం నువ్వు పొందడానికి నీకు కాస్త ఓర్పు, సహనం అనేది చాలా అవసరం. ఏ మాత్రం కూడా నీకు కోపం అనేది రాకుండా నీ మనసు ఎప్పుడూ కూడా నీ అదుపులో ఉంచుకో. బిడ్డా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుతున్నాను, గుర్తుపెట్టుకోమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నాపై పరిపూర్ణమైన నమ్మకంతో ఉండు. నా పైన నీకు ఉండేటువంటి నమ్మకం నీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఎప్పుడూ కూడా మనసులో నా నామాన్ని సదా జపిస్తూ ఉండు బిడ్డా. అలానే నా నామస్మరణ నీకు ఎప్పుడూ తోడుగా ఉండి నిన్ను సదా కాపాడుతూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానని దిగులు చెందకు. మంచి ఆశతో సహనంతో ఉండు చల్లి చాలు. త్వరలోనే అన్నీ చక్కబడతాయి, నేను చక్కబెడతాను. నీ జీవితం ఒక మంచి పూలబాటగా మారబోతుంది. విసుగు చెందకుండా నమ్మకంతో ప్రయత్నించు తల్లి. జీవితంలో నీకు ఇక మంచి రోజులు రాబోతున్నాయి. నీ జీవితంలో మంచి అవకాశాన్ని నీకు కల్పించబోతున్నాను. అవును బిడ్డ, నీ బాబా చెప్పేది అక్షర సత్యమమ్మా. నీ బాబా ఏదైనా చెప్పారు అంటే ఇది అసలు తప్పు జరుగుతుందా చెప్పు? నీ జీవితకాలం నీతో పాటే వెన్నంటి ఉండి నేను ఉంటాను బిడ్డా.
నీకు కావలసిన ప్రతిదీ కూడా నేను అందిస్తానమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే నువ్వు కోరుకున్న వ్యక్తిని వివాహం చేసుకున్నావు. కానీ మీ జీవితం అనేది బాలేదనే కదా బాధపడుతున్నావు. నీ బంధం ఏమాత్రం నిన్ను పట్టించుకోవడం లేదనే కదా నువ్వు కుమిలిపోతున్నావు. కుటుంబ బాధ్యతలన్నీ, బరువు బాధ్యతలు మొత్తం కూడా నీ తలపైనే పెట్టుకున్నావు. ఏం చేయాలి బాబా, ఇవన్నీ మోయలేకపోతున్నానే, నా బంధం కూడా నాతో మాట్లాడడం మానేసరే, అసలు నాకు దూరం అయిపోతున్నారే, నేను ఏం చేయాలి అని దిగులుతూ ఉన్నావు కదా. దిగులు చెందకమ్మా, నీకోసమే కదా నీ బాబా ఈ Sai అవతారం ఎత్తింది. నువ్వు సంతోషంగా ఉండేందుకు, ఆనందంగా ఉండేందుకు నువ్వు కోరినట్లుగానే నీ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను. అతి త్వరలోనే నీకైన బంధం నీ దగ్గరికి రాబోతుందమ్మా. ఒక్క మాట చెబుతాను, జాగ్రత్తగా విను. నీ బంధం నీ దగ్గరికి రాగానే నువ్వు మునిపటిలా ఎప్పుడూ కూడా ఈగోకి పోయి కోపాలు, నువ్వెంత నేనెంత అన్న మాటలకి మాత్రం అస్సలకి చోటే ఇవ్వకూడదు. మీ ఇద్దరి దూరానికి ఎవరు కారణమో మీకు తెలుసు కదా. కాబట్టి ఆ వ్యక్తిని మాత్రం వీలైనంత వరకు దూరంగా పెట్టు. గుర్తుపెట్టుకో, ఎక్కడైనా సరే తల్లి, ఒక బంధం నిలబడాలి అంటే ఖచ్చితంగా తగ్గడంలో తప్పే లేదమ్మా. ఆ బంధం మనకి కావాలి, జీవితాంతం వారితో ఉండాలి అని నిర్ణయించుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు గొడవలు వచ్చినప్పుడు తగ్గడంలో తప్పే లేదు. అర్థమైంది కదా తల్లి? నీ బంధం నీకు శాశ్వతంగా తోడుగా ఉండాలి అంటే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు, ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడు. నా వాళ్లే కదా అని చెప్పి నీ కుటుంబ విషయాలన్నీ కనుక చెప్పావు అంటే ఇదిగో ఇప్పుడు జరుగుతున్నట్లే మళ్ళీ జరుగుతుంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోకు. తిరిగి వచ్చిన నీ బంధాన్ని నువ్వు దూరం చేసుకోవద్దమ్మా. వచ్చిన బంధాన్ని హక్కున చేర్చుకో. వచ్చిన బంధంతో మంచిగా ఉండు, మంచిగా మాట్లాడు. మీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉండడానికి నేను కొన్ని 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 సంకేతాలు, కొన్ని కొన్ని సలహాలు కూడా ఇస్తూ ఉంటాను. వాటిని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది బిడ్డ. ఎందుకంటే నీ బాబా చెప్పే ప్రతి విషయం కూడా నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా. కాబట్టి ఇక భయపడకుండా, బాధపడకుండా ధైర్యంగా వెళ్ళమ్మా. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? నువ్వు కోరుకున్నట్లుగానే నీ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను, ఇక హాయిగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.